మత్తయి సువార్త 12వ అధ్యాయంలో 34వ వచనం.
సర్పసంతానము,
సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి
మీరు చెడ్డవారయ్యుండి ఎలాగ మంచి మాటలు పలుకుదురు?
ఎలాగ మంచి మాటలు పలుకుదురు?
హృదయమందు నిండి ఉండు దాన్ని బట్టి
హృదయమందు నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా.
నోరు మాట్లాడును కదా. సజ్జనుడు తన మంచితనములోని
సజ్జనుడు తన మంచితనములోని
ధనములో నుండి
ధనము, సజ్జనుడు తన ధనములో నుండి
ధననిధిలో నుండి సంతోషములను తెచ్చును.
సంతోషములను తెచ్చును.
దుర్జనుడు తన చెడ్డతనములో నుండి
దుర్జనుడు తన చెడ్డతనములో నుండి
దుర్వ్యయములను తెచ్చును.
దుర్వ్యయములను తెచ్చును.
తెచ్చును.
చాలా ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ధనవంతుడు ఏం చేస్తాడంట? తన ధననిధిలో నుండి నువ్వు చేసిన పొరపాటే నా నేల గడగడలాడుతుంది.
ధననిధిలో నుండి.
అయితే చూడండి, ధనవంతుడు తన ధననిధిలో నుండి ఏం చేసుకొస్తాడంట? సంతోషమును తెచ్చి జనులకు పంచి పెడతాడంట. దురభిమానం కలిగిన వాడు ఏం చేస్తాడు? దుర్హృదయం కలిగిన వాడు ఏం చేస్తాడంటే ఒక మనిషిని సంతోషాన్ని కోరుకుంటా దురభిమానం ఉన్నాడు, మంచి హృదయం లేదనుకోండి, ఒక మనిషిని మేలు కోరతాడా? మంచి హృదయం గలవాడు ఏం కోరతాడు? మంచిని కోరతాడు. చెడ్డ హృదయం గలవాడు చెడును కోరతాడు.
చెడు.
నేనేం మాట్లాడుతున్నానంటే, చెడ్డ హృదయాలు దేవునికి ఇష్టమైనయా? వాటిని మార్చమని చెబుతున్న దేవుడు. యేసు ప్రభువును నమ్మిన మన జీవితాలలో ఏం కావాలనంటే చెడ్డవారిని మార్చండి, చెడ్డవారి యొక్క ప్రవర్తనను మార్చండి. చూడండి, యేసయ్యను నమ్ముతూనే, యేసు ప్రభువును నమ్ముకోనే ప్రియులైనటువంటి దేవుని బిడ్డల పాపములోను, శాపంలోను, అక్రమములోను, అన్యాయములోను, కోపాలలోను, అసూయలలోను, ద్వేషాలలోను, మత్సరంలోను, కలహములోను, విరోధాలలోని మనుషులు పడిపోతే యేసు ప్రభు అంటాడు కదా, నువ్వు నశించుతున్నటువంటి ఇశ్రాయేలీల మధ్యకి వెళ్ళి నువ్వు సువార్తను ప్రకటించండి. నశించిపోతూ ఉన్నారు, అనేకులు నశించిపోతూ ఉన్నారు, అనేకులు కృంగిపోతూ ఉన్నారు, అనేకులు దిగజారిపోతూ ఉన్నారు. వారిని ఏం చేయాలంట? మంచి మార్గంలోనికి నడపాలి. మంచి మార్గంలోనికి నడపాలనంటే మొట్టమొదటిగా మనము చేయి కలపాలి, దేవునితో చేయి కలపాలి, దేవునితో పెనవేసి దేవునితో పురిగొల్పబడాలి, దేవునితో నడవగలిగినటువంటి ఒక మనసును సంపాదించాలి, దేవుని చిత్తమును వెతుకు మనుషుడు అయి ఉండాలి, దేవునితో మాట్లాడగలిగినటువంటి ఒక మనుషుడు అయి ఉండాలని దైవలేఖనం చెప్తూ ఉన్నప్పటికీ కూడా మనము ప్రియులైనటువంటి దేవుని బిడ్డల వాక్యానికి కట్టబడట్లేదని, వాక్యానుసారమైనటువంటి ఒక జీవితం లేదని, ఒక క్రమబద్ధమైనటువంటి ఒక జీవితం లేదని. క్రమబద్ధమైన జీవితం కావాలి, క్రమబద్ధమైన ఒక ప్రార్థన కావాలి. క్రమం కావాలా? క్రమం లేకుండా తిరగాల మనం? ఒక ఏం కావాలి? క్రమం కావాలి. క్రమబద్ధమైన ఒక జీవితాన్ని సంపాదించాలి. వాక్యానికి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా ప్రాధాన్యతను సంపాదించి దేవునికి విధేయతను ఇచ్చి మనుషులమై ఉండాలని దైవలేఖనం మాట్లాడుతూ ఉంది. కీర్తనకారుడైనటువంటి దావీదు 4వ అధ్యాయంలో, క్షమించాలి, కీర్తనకారుడైనటువంటి దావీదు మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనల గ్రంథంలో నుండి 58వ అధ్యాయం 4వ వచనాన్ని చదవండి. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు మనకు అర్థమవుతూ ఉంటాయి.
58:4. వారి విషము
వాని విషయము,
నాగుపాముల విషం వంటిది.
వాని విషయము ఎవరి విషయము వంటిదంట? పాము విషయము వంటిది. ఎవరిది? చెడ్డతనము ఉన్నటువంటి వారిది ఏ విషయము? హృదయాలు మారాలని. చూడండి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు, చదవండి మాట.
వారి విషము నాగుపాము వంటి విషము వంటిది.
వారి విషయము నాగపాము వంటి విషయము.
మాంత్రికులు ఎంతో నేర్పుగా
మాంత్రికులు ఎంతో నేర్పుగా మంత్రించినను వారి స్వరము తమకు వినపడకుండునట్లును చెవి చెవి మూసుకున్నట్లును చెవిటి పాము వలె వారు ఉన్నారు.
మంత్రించినను వారి స్వరము తమకు వినపడకుండినట్లు చెవి చెవి మూసుకొనినట్టు చెవిటి పాము వలె వారు ఉన్నారు.
ఎవరున్నారంట? చూడండి పిల్లలైనటువంటి దేవుని బిడ్డలారా, అమాయకుల యొక్క స్వరం పాములు వినపడిద్దా? పాము వినపడిద్దండి? అమాయకుని యొక్క స్వరం పాము వినపడిద్దా? మనం తెలుసో తెలియకో గడ్డి కోసుకుంటానికో ఏదో పనికి అని చెప్పేసి అని పొలంలోకి వెళ్ళాం అనుకోండి, అదేం చేస్తుంది? గడ్డిలో గడ్డిలో ఉండే నక్కి ఏం చేస్తుంది? కాటేస్తుంది. చూడండి పిల్లలైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడేది ఏంటంటే వారు స్వరము వినపడినటువంటి చెవిటి పాముల వలె మనుషులు ఉందురు అని మాట్లాడుతున్నది. మనిషి జీవితంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు ఏ గ్రహింపు కావాలి అని అంటే ఆత్మ గ్రహింపు కావాలి, ఆత్మ పరిశీలన కావాలి. ఆత్మ పరిశీలన ఉన్నప్పుడే, ఆత్మ గ్రహింపు ఉన్నప్పుడే పరలోక రాజ్యము, ఆత్మ గ్రహింపు ఉన్నప్పుడే దేవుని రాజ్యమును చూడగలము. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, సర్ప విశ్వాసమును విడిచిపెట్టి దేవుని నీతిని పట్టుకొని ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, పావురం అంట కపటము లేనిదంట. పావురం వలె ఉండాల మనము, ఆ సర్పం వలె ఉండాలన్నా?
సర్పమే కాటేస్తుంది, పావురం ఏం చేస్తుంది? వివేకముగా ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, కపటము లేనిదిగా ఉంటుంది. మనం కపటము లేనిటువంటి విశ్వాసులుగా ఉండాలి. దేవుడు నిజముగా చెప్తున్నాను, దేవుడు మన కుటుంబాలను దీవించడానికే ఆయన చిత్త మనసు కలిగి ఉన్నాడు. కానీ మనం దీవెనలను పొందుకునే వారమై ఉండాలి. దీవెనలను మేలును పొందుకునే వారమై ఉండాలి. వాక్యానికి కట్టబడే మనుషులమై ఉండాలి. వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు కలిగి ఉండేటటువంటి విధానం కావాలని దైవవాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియులైనటువంటి దేవుని బిడ్డరా, దేవుడి మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.